ఘనంగా గొల్ల కేతమ్మ మేడాలమ్మ సమేత మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం. గన్నేరువరం మండలంలోని చీమలకుంటపల్లి గ్రామంలో స్వయంభు మల్లికార్జున స్వామి ఆలయంలో ఆదివారం శ్రీ గొల్ల కేతమ్మ మేడాలమ్మ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం సుప్రభాత సేవ, దిష్టికుంభం, గణపతి పుణ్య వచనం అనంతరం కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శంభు శివయ్య, ఆలయ కమిటీ సభ్యులు, సర్పంచ్ జంగేటి ప్రకాష్, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి.
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతో శ్రీమన్మహామల్లికార్జున స్వామి వివాహ కళ్యాణ మహోత్సవంగత్వేన ఆదిత్యనుగ్రహ దేవత గౌరీ గణాంబిక పూజార్థం యజమానస్య దుర్దక్షయకారకాः కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష దేవం ఆత్మానం ప్రోక్ష. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరశుచిః. శుచిర్భవతు శుచిర్భవతు శుచిర్భవతు.
పూజ కళ్యాణం అయిపోయేంత వరకు ఏం చేసినా స్వామివారి దగ్గర నమస్కారం చేసుకుని అనండి. ఓం నమస్తే అస్తు గణేశ్వరాయ కవీశ్వరాయ విశ్వేశ్వరాయ స్వయంభువాయ పంచవక్త్రాయ గణాధిపాయ నమో నమః. నమస్కారం చేసుకుని మనసు లోపల గణాధి.